Hi friends, welcome back to our channel. మనం ఇప్పుడు ఎగ్ మసాలా గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మనం ఎగ్స్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయినాక అందులో తగినంత ఆయిల్ పోసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలని అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాక అందులోకి 2-3 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను అందులోకి వేసుకోండి. తరువాత 2 టమాటాలను చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోండి. తరువాత కొంచెం దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా అందులో వేసుకోండి. 2-3 యాలకులు, 2-3 లవంగాలు కూడా అందులో వేసుకోండి. తరువాత 4 జీడిపప్పులు కూడా అందులో వేసుకోండి. టేస్ట్ బాగా వస్తుంది. ఆ తరువాత కొంచెం కొత్తిమీర, అల్లం కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోండి మెత్తగా. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయినాక కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఆ తరువాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. తరువాత అదే నూనెలో మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ను కూడా అందులో వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. అలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్రను కూడా అందులో వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, తగినంత కారము, మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ను కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోండి. అందులోకి 2-3 టేబుల్ స్పూన్స్ పెరుగును కూడా వేసి బాగా కలుపుకోండి. పెరుగు వేయటం వలన curry టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఉడికించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా అందులో వేసుకుని బాగా కలుపుకోండి. ఈ కర్రీని చపాతీలోకైనా, దోశలోకైనా, అన్నంలోకైనా కలుపుకొని తినవచ్చు ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి friends. Okay, bye, thanks for watching.